Nellore Podalakuru road Teluguganga colony సమీపంలో సిహెచ్ రవికుమార్ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన విఆర్ఆర్ హోటల్ను ఆంధ్రప్రదేశ్ హోటల్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా కృష్ణారెడ్డి మాట్లాడుతూ హోటల్ రంగంలో 20 ఏళ్లు అనుభవం కలిగిన రవికుమార్ రెడ్డి ప్రారంభించిన విఆర్ఆర్ హోటల్ అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో 25 సంఘాల కన్వీనర్ దోర్నాల హరిబాబు, నగర ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది. నెల్లూరు భోజనానికి ఒక పేరుంది. ఎవరు వెళ్ళినా కూడా నెల్లూరులో భోజనం చేయాలి అనేది మొదటి నుంచి కూడా వస్తూ ఉంది. దాంతోపాటు నెల్లూరు నగరం కూడా ఎంతో పెరిగింది. ఒకప్పుడు నెల్లూరు వేరు, ఈరోజు సిటీకి పోటీగా నెల్లూరు అనేక విధంగా హోటల్స్ కానీ లాడ్జెస్ కానీ అన్నీ వచ్చినాయి. దాంట్లో కూడా క్వాలిటీ, ఒకప్పుడు ఏదో కొన్ని ఐటమ్స్ కానీ ఈరోజు తండూరి ఐటమ్స్ కానీ నాన్స్ కానీ సూప్స్ కానీ ప్రత్యేక ఐటమ్స్ అనేక రకాలుగా సిటీలో దొరికే విధంగా చేయటం, కొత్త వాళ్ళు రావటం. ఈ మధ్య నేనే సుమారు మీడియా వాళ్ళకు కూడా తెలుసు, దగ్గర దగ్గర ఒక 20 హోటల్స్ ఓపెన్ చేశాను నేను. అన్నీ కూడా క్వాలిటీ ఇస్తూ కస్టమరు ఒకప్పుడు హోటల్కి రావాలంటే ఆలోచించేవాడు. ఈరోజు ఫ్యామిలీతోటి పిల్లలతోటి వచ్చి హోటల్లో భోజనం చేస్తారు. కారణం ఏంటంటే అంత రుచికరమైన భోజనం ఇవ్వబట్టే వాళ్ళు ఫ్యామిలీతో రాస్తున్నారంటే కారణం రుచిగా ఇవ్వటం. మిత్రుడు రవికుమార్ గారు, నారాయణ గారు, వేణురెడ్డి గారు, వీరు ముగ్గురు కలిసి ఒక ఫ్యామిలీ మెంబర్స్గా బ్రదర్స్గా ఉంటూ, రవికుమార్ రెడ్డి గారు దుబాయ్లో హోటల్, దుబాయ్లో ఎంతో ఎక్స్పీరియన్స్ గల హోటలు, తిరిగి నా ఊరికి రావాలి, నా ఊరిలో పెట్టాలి హోటలు, నా ఊరిలో రుచులుగా ఐటమ్ తీయాలని ఉద్దేశంతో పొదలకూరు రోడ్లో డైకోర్ సెంటర్లో మన పెంచలే గారి స్థలం అది చాలా విశాలంగా కట్టారు. ఒక 50 సీటింగు, ఏదైనా చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్లు, అలాగే ఏదైనా కిట్టి పార్టీస్ చేసుకోవాలన్నా కూడా సపరేట్గా ఒక హాల్ ఏర్పాటు చేసి ఒక 25 మందికి కూర్చే విధంగా ఏర్పాటు చేశారు. నాకు తెలిసి పొదలకూరు రోడ్లో ఇంత విశాలమైన రిచ్ గల హోటల్ లేదు. కాబట్టి వారు చెప్పే ఐటమ్స్ కూడా నా ప్రతి ఐటమ్స్ కూడా చాలా అనుభవం, అంటే చాలామంది అనుభవం లేకుండా హోటల్ పెడతారు. రవికుమార్ రెడ్డి గారి అనుభవంతో వారి శ్రీమతి వీరందరూ కలిసి దగ్గరుండి చూసుకునే విధంగా పెట్టారు. కాబట్టి ఇలాంటి హోటల్స్ చాలామంది కస్టమర్స్ ఇప్పుడు కూడా కొత్త హోటల్ ప్రోత్సహించాలి. కాబట్టి కస్టమర్స్ కూడా అందరూ కూడా వచ్చి, నాకు తెలిసి పొదలకూరు రోడ్లో ఒక మంచి హోటల్, ఆర్ఆర్ హోటల్ పేరేంది, విఆర్ఆర్ హోటల్ ఈరోజు వారి నేమ్తో పెట్టారు.
ERR.
కాబట్టి పొదలకూరు వాసులు కూడా వారు రుచిగా డబ్బులు తీసుకొస్తున్నాడు. ఆ డబ్బు తగ్గ భోజనం కూడా మనం రుచిగా పెట్టాలి. బాగలేదన్న తర్వాత దాన్ని తీసేసి మంచి భోజనం పెడితే ఎప్పుడు కూడా కస్టమర్కి ఎప్పుడు రుచిగా ఇస్తాను. నేను ఉన్నాను 40 years నుంచి, మా అమ్మగారు స్టార్ట్ చేశారు. ఈరోజు కూడా మేము అదే క్వాలిటీస్ బట్టే ఈరోజు అమరావతి అనేది ఒక నిలబడి ఎప్పుడు పోవడం. కాబట్టి మనం వీలైనంత వరకు ఫ్రెష్గా ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఫ్రెష్గా ఐటమ్స్ ఇస్తే తప్పకుండా కస్టమరు హోటల్ డెవలప్ చేస్తాడు. తప్పకుండా విఆర్ఆర్ హోటల్ సక్సెస్ అవ్వాలని, మరిన్ని బ్రాంచ్లు పెట్టాలని చెప్పి రవికుమార్ రెడ్డి గారికి, నారాయణ రెడ్డి గారికి, వీరెడ్డి గారి వారికి అభినందిస్తూ, ముఖ్యంగా పెంచలే గారు కూడా ఆ స్థలము ఎంతో తక్కువ రెంట్ ఇచ్చిన వారిని అభినందిస్తూ మీ అందరి ఆశీస్సులు అని చెప్పి నేను సెలవు తీసుకుంటాను.
ఇక్కడ ఫస్ట్ టైం నేను ఇక్కడ పొదలకూరు రోడ్లో తెలుగుగంగ ఆపోజిట్లో నేను విఆర్ఆర్ హోటల్ స్టార్ట్ చేయడం జరిగింది. నాకు 20 ఇయర్స్ దుబాయ్లో ఎక్స్పీరియన్స్ హోటల్ అనుభవం ఉంది. ఆ అనుభవంతో ఇక్కడ వచ్చి మన నెల్లూరు జిల్లాలో హోటల్ పెట్టాలన్న ఆ ఉద్దేశంతో ఇక్కడ కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది. మీ అందరి సహాయం నాకు కావాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఓకే అండి, thank you. మా బ్రదర్స్ నారాయణ రెడ్డి, పెద్ద బ్రదర్ వేణుగోపాల్ రెడ్డి, అందరు సపోర్ట్. మా వైఫ్ లక్ష్మీ పవిత్ర, అలాగే కృష్ణారెడ్డి గారు, అమరావతి కృష్ణారెడ్డి ప్రొపరేటర్ గారు చేతుల మీదుగా ఓపెన్ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది నాకు. ఓకే.
కృష్ణారెడ్డి ద్వారా హోటల్ ఓపెన్ చేయబడింది. కాబట్టి ఇతను బాగా సీనియర్గా ఒక 25 ఏళ్ల నుంచి దుబాయ్లో హోటల్ మెయింటైన్ చేస్తూ మంచి రుచులు ఇస్తూ అన్నీ బాగా విధానంగా అన్నీ అనుకూలంగా రేట్లు తినే వాళ్ళకి కూడా మధ్య తరగతుల వాళ్ళకి అనుకూలంగా ఇదేదో 5 స్టార్ హోటల్ ఉంది, ఏదేదో కాస్ట్లో ఉంటుందని అవన్నీ మీరు ఎవరు ఆలోచించొద్దు. ప్రతి ఒక్కరికి అనుకూలంగా పేదవాడు కానుంచి ఉన్న స్థాయి వరకు అందరూ అనుకూలంగా తినే విధానంగా అన్ని రుచులతో మీ అందరికీ అందించాలని ఆయన.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.